అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని ఇరవై ఐదవ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. అంబరీషునికి దుర్వాసుని శాపము. ఓ రాజా, ఇది నీ పురాతన పాపముల వలన సంభవించినది. ఈ విషయం మందు మేము ఏమీ చెప్పలేము. రెండిట్లో ఏది గొప్ప ఏది కాదు అని చెప్పుట అసంభవం. ఈ మాటలు విని రాజు, ఓ మునీంద్రులారా, నా మాట వినండి. విష్ణునామము విడుచు విడుచుట కంటే భుసుర శాపం తక్కువ. నేనిప్పుడు కొంచెము జలము పారణ చేసేదను. ఈ జలము భక్షణమగును. అందుచేత ద్వాదశ్యాతిక్రమణ దోషము రాదు, విప్రతిస్కారము లేదు అని చెప్పి రాజు జలము చేత పారణ చేస్తాడు. దుర్వాస మహాముని అతి కోపమున నొచ్చుటకు వచ్చి అతిథిగా వచ్చిన నన్ను విడిచి ద్వాదశీ పారణము చేశావు. స్నానమాచరించక భుజించువాడు మలభుజుడవుతాడు. ఇతరులకు పెట్టక తానొకడు భుజించిన పాపమును భుజించిన వాడవుతాడు. అతిథి కొరకు వండించిన తానే భుజించినవాడు పాప పరంపరను భుజించిన వాడవుతాడు. అగ్నిపక్వమైనది గాని పక్వము గానిది గాని పత్రము గాని పుష్పము గాని ఫలము గాని అన్నము గాని బదులుగా ఏది భుజించినచో అది అన్నమేయగను. నీవు అంగీకృతుడనవై అతిథినై నన్ను వదిలే దుష్టబుద్ధివాడైనావు. బ్రాహ్మణ తిరస్కారివైన నీవు ఎట్లా హరిభక్తుడవవుతావు? బ్రాహ్మణ తిరస్కారము పాపము. నీకు హరి దేవుడు ఎలా అవుతాడు? అతని యందు నీ భక్తి ఎలాంటిది? బ్రాహ్మణ విషమందున హరి విషమందును నీకంటే పాపాత్ములు లేరు. బ్రాహ్మణుడైన నన్ను తిరస్కరించి హరిని కూడా తిరస్కరించిన వాడైనావు. నీవు ధర్మాత్ముడని చెప్పుకొనుచు అధర్మము చేయుచున్నావు. నీవు ధర్మకంటకుడవు. ధర్మాత్ములు నీ దగ్గరకు రావడానికి భయపడతారు. కానీ రాజువు కనుకు కనుక ధర్మనాశకుడువైన నీ దగ్గరకు రాక తప్పదు. ఇట్లు అంటున్న దుర్వాసునితో అంబరీషుడు ఇలా అన్నాడు. మునీశ్వరా, నేను పాపుడను, పాపకర్ముడను, పాపమాసుడను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించు. నేను ధర్మ మార్గము తెలియక ఇలా చేశాను, నన్ను క్షమించు. క్షత్రియుడను, జ్ఞానము లేక ఇలా చేశాను. నీవు బ్రాహ్మణుడవు, శాంతిస్వరూపుడవు కనుక నన్ను క్షమించి కరుణించు, కనికరించు. బ్రాహ్మణులు క్షత్రియులకై ఉంటారు. మీ వంటి బుద్ధిమంతులు కృపావంతులై మా వంటి పాప సముద్రమగ్నులను ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కాలితో తన్ని దూరముగా పోయి మిక్కిలి కోపముతో, రాజా, నేను దయగలవాడిని కాను, నాకు శాంతి లేదు, క్షమించు క్షమించు గుణము నాకు లేదు. ఇతర మునీశ్వరులందరూ ప్రార్థించినా శాంతిస్తారు గాని శాపించినా గాని శపించినా గాని శాంతించలేను నేను దుర్వాసుడు అని శపించాడు. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, జ్ఞాన శూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషాండవేదియు, బ్రాహ్మణుడై దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని గనుక విచారించి జలములతో పారణ బ్రాహ్మణి కంటే ముందు చేసి తినని గర్వముతో నున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. పది జన్మలలోని గర్వించదగ్గ జన్మ ఒకటి లేదు. పది శాపమిచ్చిన దుర్వాసుడు ఇంకనూ శాంతించడం లేదు. అటువంటి దుర్వాసుని అంబరీషుని అందున హరిభక్తి ప్రియుడై ధర్మనాచరించినందుకు భక్తునికి కలిగిన అవమానానికి క్రుద్ధుడై తన చక్రాయుధమును దుర్వాసుని మీదకు ప్రయోగించాడు. విష్ణు చక్రమునకు తిరుగులేదు. అది కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ జ్వాలలు రేపుతూ దుర్వాసుని మీదకు పోయినది. అది చూచి దుర్వాసురుడు పరిగెత్తసాగాడు. ప్రాణములు కాపాడుకోవడం ఎలాగో తెలియదు. అది దుర్వాసుని వెంటబడసాగింది. దుర్వాసుడు భూమి అంతయు తిరిగి వచ్చాడు. కానీ విష్ణు చక్రము అతనిని వదలలేదు వదలలేదు. మునిని రక్షించగలిగిన వాడు లేకపోయాడు. దేవతలు గాని, వశిష్ఠాది దేవతలు గాని, బ్రహ్మాది దేవతలు గాని దుర్వాసుని రక్షించలేకపోయారు. దుర్వాసుడు ప్రాణభయంతో పరిగెడుతూనే ఉన్నాడు. ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.